అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నిన్నటి రోజున భువనగిరి జెడ్పీ చైర్పర్సన్ సందీప్ రెడ్డి గారి పైన జరిగిన అమానుషమైన దానిపైన నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. 6 గ్యారంటీలు ఇచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఆ గ్యారంటీలను టైంతో సహా ఇచ్చి ఈరోజు ప్రజల యొక్క అభిష్టం మేరకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు గౌరవమైన పదవిలో ఉండి, మంత్రి పదవిలో ఉండి అసహనానికి గురై తోటి జెడ్పీ చైర్మన్ని అంటే వాళ్ళ హామీలు అంటే రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ ఎప్పుడు మీరు చేస్తారో చెప్పాల్సిందిగా మా ZP Chairman గారు అడిగిన దానికి ఆ Komatireddy వెంకటరెడ్డి గారు గౌరవమైన మంత్రి స్థానంలో ఉండి ఈరోజు అసహనానికి గురై పోలీసులతో నెట్టివేసే పరిస్థితికి రావడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఎంతవరకు సమంజసమని అంటే రక్షించే పోలీసులతోనే వాళ్ళని బయటకు నెట్టివేయడం ఇది సమంజసం కాదని నేను వాళ్ళని ఈ అన్న మాటలన్నీ కూడా తిరిగి తీసుకోవాలి మంత్రి గారని నేను జెడ్పీ చైర్మన్గా ఈరోజు telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజలకు పరిపాలన సుపరిపాలన అందించే విధంగా అప్పటి telangana రాష్ట్ర ప్రభుత్వం 33 జిల్లాలను చేసుకొని ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా అప్పటి ప్రభుత్వం పనిచేస్తే ఈరోజు ప్రజల పక్షాన ప్రతిపక్షాన ఉండి ప్రజల కోరిక మేరకు వాళ్ళకి ఇచ్చిన హామీలను ఎప్పుడు నెరవేరుస్తారని అడిగిన పాపానికి ఈరోజు పోలీసుల చేత నెట్టివేయడం ఎంతవరకు సమంజసం? ఈరోజు congress పాలనకు నిదర్శనంగా, వాళ్ళ రాక్షస పాలనకు నిదర్శనమే ఇదిగా నేను భావిస్తున్నాను. మొన్నటికి మొన్న ఇక్కడ కొండా సురేఖ గారు కూడా ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డిని వెళ్ళిపో, ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో అనే సమానం, అంటే ఒక సహాయ మంత్రి హోదాలో ఉన్న జెడ్పీ చైర్మన్లని అంటే తోటి ప్రజాప్రతినిధులను గౌరవించే సంస్కారం లేని వాళ్ళు ఈరోజు మన telangana రాష్ట్రాన్ని పరిపాలించడం చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు ప్రజలు ఏదో చేస్తారని ప్రజలు మీకు అధికారాన్ని కట్టబెడితే ఈరోజు ప్రజాప్రతినిధులకే దిక్కులేని పరిస్థితి ఏర్పడ్డది. ఈ 40 రోజులలో ప్రజాప్రతినిధులనే పోలీసులతో నెట్టివేసే పరిస్థితి ఉందంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను ప్రభుత్వానికి, ఆ congress ప్రజాప్రతినిధులకి ప్రశ్నిస్తున్నాను. ఈరోజు గుండా రాజకీయాలని మళ్ళీ తిరిగి తీసుకొస్తున్నారు. కరెంటు పోతుందంటే ఈరోజు జనాలలో congress ప్రభుత్వం వచ్చింది, కరెంటు పోతుంది అనే స్థితికి రావడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. మంత్రి గారు ఏదైతే మా జెడ్పీ చైర్మన్ని అవమానించారో ఆ మాటలు ఏవైతే అన్నారో అంటే ఎవరైనా కుటుంబ సభ్యులు రాజకీయాలలో ఉంటే వాళ్ళ వారసులుగా రావడం అది ఆనవాయితీ. అది congress పార్టీలో కూడా చాలామంది ఉన్నారు. ktr గారిని అవమానించడం, మీ నాన్న భిక్షతోనే నువ్వు ఈరోజు పొలిటికల్లో ఉన్నావు, ఈరోజు ఒక మంత్రి స్థాయిలో ఉన్నావు అనడం. అదేవిధంగా సందీప్ రెడ్డి గారిని కూడా మాధవరెడ్డి గారు, వాళ్ళ తండ్రి అయిన మాధవరెడ్డి గారి ఒక భిక్షతోనే వచ్చావంటే తల్లిదండ్రులు పెట్టేది భిక్ష కాదు, వాళ్ళ ఒక మార్గాన్ని చూపిస్తారు, దాన్ని అందిపుచ్చుకోవడం వాళ్ళ తరాలకి వస్తుంది కనుక అది అన్ని పార్టీలలో ఉన్నాయి. కానీ ఈరోజు దాన్ని ఒక పాయింట్అవుట్ చేసి వాళ్ళను దూషించడం ఎంతవరకు సమంజసమో, ఈరోజు ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంచి వాళ్ళను రక్షించవలసిన ప్రభుత్వమే ఈరోజు పోలీసులను పెట్టి నెట్టించే బయటకు నెట్టే పరిస్థితి వచ్చింది. నిజంగా కూడా సందీప్ రెడ్డి గారు ఏమడిగారు, మీరు ఇచ్చిన గ్యారంటీలు రైతు బంధు ఎప్పుడు నెరవేరుస్తారు, రుణమాఫీని మీరు టైంతో సహా ఈరోజు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారు, అది ఎప్పుడు నెరవేరుస్తారని అడగవలసిన పరిస్థితి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిగా నేను భావిస్తున్నాను. రైతులు ఈరోజు అందరూ కూడా ఆందోళనలో ఉన్నారు, రైతు బంధు పడలేదని. నీళ్ళ కూడా మొన్నటి మొన్న మనం కాళేశ్వరం ద్వారా తెచ్చుకున్న నీళ్లను ప్రజలకు, రైతులకు అందించాల్సిందిగా మొన్న కూడా ఇక్కడ మన సిద్దిపేట జిల్లాలో కట్టుకున్న రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ అవి రిజర్వాయర్లని నింపి నీళ్లు విడవలసిందిగా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అంటే ప్రజల అభిష్టం మేరకు పనిచేయవలసిన ప్రభుత్వమే ప్రజలకు, ప్రజాప్రతినిధులకు రక్షణ లేకుండా పోతుంది కనుక ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కించపరిచే విధంగా ఈరోజు మంత్రులు ప్రవర్తిస్తున్నారు. అది సరైన పద్ధతి కాదు. గత 10 ఏళ్ల నుంచి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఏ ఒక్కరిని కూడా ఈ విధంగా కించపరిచిన పరిస్థితి కానీ, పోలీసులతో కొట్టించి బయటకు పంపించే పరిస్థితి లేదు. అంటే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కించపరిచే విధంగా ఈరోజు మంత్రులు కానీ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అది సరి అయిన పద్ధతి కాదు. తోటి జెడ్పీ చైర్పర్సన్ ఆ విధంగా అయితే అది మాకు కూడా ఆ విధంగా రాబోయే రోజులలో ఇంకా మా టర్మ్ ఇంకా 6 నెలలు ఉంది, ఎవరికి ఏమవుతుందన్న భయాందోళనలో ప్రజాప్రతినిధులు ఉండే పరిస్థితి ఉంది. ఈరోజు 50% రిజర్వేషన్స్ వచ్చి ఈరోజు మంచి మంచి స్థానాలలో మహిళలు కూడా ఉన్నారు. పురుషులకే ఈ విధంగా ఉంటే రేపు రాబోయే రోజులలో స్త్రీలకు కూడా ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందని ఒక భయాందోళనలో మన telangana రాష్ట్ర ప్రజలు, ప్రజాప్రతినిధులు ఉండే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి వాటికి దూరంగా ఉండి ప్రజల అభిష్టం మేరకు మన telangana రాష్ట్రం గత 10 ఏళ్లలో దేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా ముందుకు తీసుకుపోయినా అదే తరహాలో ప్రజల కోరిక మేరకు, ప్రజల యొక్క ఆశీర్వాదం మేరకు మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కనుక వాళ్ళ అవసరాలను తీరుస్తూ ఈరోజు ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. కరెంటు కానీ వ్యవసాయాన్ని కానీ అన్నీ కూడా మనం ఒక దేశంలో ఆదర్శవంతమైన రాష్ట్రంగా మన telangana రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్న చావు నోట్లో తలపెట్టి kcr గారు ఈ రాష్ట్రాన్ని సిద్ధింపజేశారు. పేద ప్రజల యొక్క, గ్రామీణ ప్రాంత ప్రజల యొక్క జీవన ప్రమాణాలలో కూడా మార్పు తెచ్చే విధంగా ఉంది. ఈరోజు నాయకులకే రక్షణ లేకపోతే రేపు మామూలు ప్రజలకి ఎలాంటి రక్షణ ఇస్తారని నేను ప్రజలను సూటిగా అడుగుతున్నాను. ఈరోజు మా ZP chairman Sandeep Reddy పైన చేసిన వ్యాఖ్యలను మంత్రి గారు వాపస్ తీసుకోవాలని నేను మా telangana రాష్ట్రంలో ఉన్న 33 మంది జిల్లా పరిషత్ చైర్మన్ల పక్షాన వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. జై telangana.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.